ఎవరు చెప్పరు కూడా. ఆశ జీవన వృత్తి. ప్రతి మనిషికి ఉండాలి ఆశ, ఎవరికైనా ఉండాలి ఆశ జీవన వృత్తి. ఆశ అతి ఆశ పానగండం, అతి ఆశ పానగండం. అతి ఆశని ఎవరు కూడా క్షమించరాదు, అతి ఆశ ఎవరు పడరాదు. భగవంతుడు ఒకటి ఇస్తున్నాడు, ఇంకొక ఆశ మళ్ళీ కోరరాదు, అది తప్పు. అది అతి ఆశ పానగండం. దురాశ దుఃఖం. అదే దురాశ అంటే ఏంటి? ఎవరికైనా ఏమైనా హాని చేయడం అటువంటి ఆశ, అది దుఃఖానికి మూలమైంది. ఆశ లోపల ఇన్ని ఉన్నాయి. ఆశ, అతి ఆశ పాపం, దురాశ దుఃఖానికి మూలం. మనము ఎవరికో ఒకరికి హాని చేయాలనుకుంటాం, లేకపోతే ఎవరికి ఎవరన్నా బతుకుతుంటే ఏడుస్తాం. ఇవన్నీ కూడా దురాశనే. ఈ దురాశను మనం ఎప్పుడైనా పట్టుకోదు. ఆశ ఆశ ఏమైంది? ఆశ నుండి అతి ఆశ పానగండము, దురాశ దుఃఖానికి సేటు. అంటే ఇవి వేదంలో ఏమి చెప్తుందంటే ఆశను కట్ చేయవద్దు అంటాడు, దురాశను దగ్గరికి రానియద్దు, అతి ఆశను దగ్గరికి రానియద్దు. ఈ రెండు కూడా మనకు హానికారం. ఆశ, అతి ఆశ. ఆ ఇంకొక మంచి ఆశ ఉంటుంది. అతి ఆశ అవతల గతి ఆశ. గతి ఆశ అంటే ఎక్కడ దిక్కులేని వాడు అనమాట, పైసలు లేనివాడు అనమాట, పని చెల్లని వాడు వాడు అంట. ఇంకా మరి వాడి మాట చెల్లనోడు అనమాట, ఇంకా పవర్ఫుల్ లేనివాడు. అటువంటి వానికి గతి ఆశ. గతి ఆశ అంటే భగవంతుడు గతి ఆశ దగ్గరే భగవంతుడు ఉంటాడు, ప్రతి మనిషికి ఉంటాడు. గతి ఆశ అంటే ఎక్కడ దిక్కులేని వానికి మరి ఏమంటాడు, నాకు ఎవరున్నారప్ప భగవంతుడే దిక్కు అంటాడు. అందరం అనుకుంటాం. ఏదన్నా బలం జరిగిన బలహీనమైన అనుకో, ముసలోళ్ళమైనాం, అప్పుడు ఏమనుకుంటాము, ఎవరి మీద ఆశ పెట్టాం, భగవంతుడే నన్ను రక్షించాలంటాడు. ఇంకా ఒక అడవిలో పోతుంటాడు, ఆ అడవిలో పోయేటప్పుడు కూడా నాకు భగవంతుడే దిక్కు, ఇక్కడ ఎవరు లేరు, నన్ను రక్షించేది భగవంతుడు అంటాడు. అదైనాక ఈ గతి ఆశ ఎప్పుడెప్పుడు వస్తుందంటే మనం రోగాలు వస్తాయి. రోగాలు వస్తే వైద్యం చేసుకున్నాం, డాక్టర్లు చూసిండ్రు, మందులు అయిపోయినాయి, అన్నిటికీ అయిపోయినాయి, ఆ రోగం పోతలేదు, అది గతి ఆశనే. అప్పుడు ఏమంటాడు, నన్ను రక్షించాలంటే భగవంతుడు భగవంతుడే కానీ ఎవరుంటే కాదు. అది కూడా గతి ఆశ. మరి ఎవరి బలం బలహీనుడు బలహీనుడై ఉంటాడు, బలవంతుడు మీద పడ్డప్పుడు కూడా అది కూడా భగవంతుడే రక్షించాలి అని అనుకుంటాడు. ఈ గతి ఆశ చాలా మంచిది. భగవంతుడు దగ్గర సంబంధం, భగవంతుడు కూడా వానికి ఎంబడే ఉంటాడు, వాడు కూడా భగవంతుడిని మరవడు. ఎందుకంటే వానికి పై ప్రపంచంలో ఏమి లేదు కాబట్టి భగవంతుని వైపు ఉండిపోతాడు, ఆ భగవంతుడు వాని వైపు ఉండిపోతాడు. అంటే గతి ఆశ, అతి ఆశ, ఆశ, అతి ఆశ, గతి ఆశ.
ఈ గతి ఆశ అనేది చాలా మంచిది కాబట్టి దురాశ మన దుఃఖానికి చేటు, అది దాన్ని కూడా మనం ఓడుకోవద్దు. అతి ఆశ బాగా నేర్చుకోండి. అతి ఆశ గతి ఆశ అంటే అతి ఆశ అని అతి ఆశ అనేది దుఃఖం ఉంటుంది, గతి ఆశ అని పరమాత్మ దగ్గర ఉంటుంది, మోక్షం కూడా దొరుకుతుంది. గతి ఆశ ఉన్నవానికి మోక్షం కూడా దొరుకుతుంది. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే అతి ఆశ, దురాశ. దురాశ దుఃఖానికి చేటు. అంటే మన పనికిరాని కోరికలు ఉంటాయన్నో ఆ కోరికల చేత మనం పోయి ఆ ఎలకల పడ్డ కుర్తిలేక కుర్తిల పడ్డ ఎలకలాగా దల్లాడుతుంటాం, ఎవరు రక్షించే వాళ్ళు లేరు. అయినాక అయినాక ఇంకేముంటుందంటే పరాశ. పరాశ అంటే పరాశ లేకపోతే మోక్షం దొరకదు, గురువు దొరకదు. దేవుని దగ్గరికి పో, దండం పెట్టం, పరాశ. ఇప్పుడు అంత భగవంతుడికి దండం పెట్టే వాళ్ళంతా కూడా పరాశనే. పరమాత్ముడు మనకు రక్షిస్తాడు, పరమాత్ముడు గురువు దగ్గర పోతే మోక్షం దొరుకుతుంది అనేదంతా కూడా పరాశ. ఆ పరాశ చాలా మంచిది, గతి ఆశ చాలా మంచిది. ఇంకొకటి ఏంటంటే పరాశ నుండి మనము ఒక భక్తి భావన దేవునికి ఏదో నైవేద్యం లేకపోతే ఒక యాత్ర, ఇవన్నీ కూడా ఆ పరాశనే అంటారు. యాత్ర పోయేటోని కూడా పరాశనే, ఇంట్లో పూజ చేసుకుని కూడా చేసుకునేవాడు కూడా పరాశనే, గురువు దగ్గర పోవడం కూడా పరాశనే, భజన చేయడం పరాశనే, భగవంతుని గురించి తిరుగువాడు కూడా పరాశన అంటారు. ఈ పరాశ వలన పూర్తిగా పరమాత్మునికి దగ్గర అయిపోతాడు. దగ్గర అయిపోయినాక అక్కడ ఏముంటుందంటే అంత చేసి చేసి వాడికి భక్తి చేసి చేసి నిరాశ పడిపోతాడు. నిరాశ పడి ఏమి ఏముంది అంటాడు. భగవంతుడు అదివరకే వాడికి కావలసినంత ఇచ్చింటాడు, కానీ ఆయనకి తెలియదు. భగవంతుడు దగ్గర తీసుకుంటాడు. ఇవన్నీ మనం మీరు బాగా ఓడుకోవాలి, ఇది చాలా మంచిది. ఎవరు చెప్తే కూడా ఇట్లా చేయరు, చెప్పరు. ఇది నిజమైన మాట, ఇది నిజమైన మాట. ఇది పరాశ. పరాశ వలన ఏమవుతుందంటే భక్తి చేస్తాం, నిద్ర కాస్తాం, భజన చేస్తాం, భగవంతుని గురించి నామస్మరణ చేస్తాం, లేకపోతే నైవేద్యం పెడతాం, లేకపోతే గుళ్ళు కడతాం, లేకపోతే గుళ్ళకు దానం ఇస్తాం, ఇంకా భగవంతునికి ఏమైనా కిరీటం పెడతాం, భగవంతునికి బట్టలు తెచ్చిస్తాం, భగవంతునికి నైవేద్యం చేస్తాం. ఇదంతా కూడా పరాశనే. ఇది మోక్షానికి తీసుకుపోతుంది అనమాట. ఆ పరాశ ఉంటేనే గురువు దగ్గరికి వస్తాడు, లేకపోతే రాడు. ఇది చాలా మంచిది పరాశ. పరాశ అయినాక ఏమవుతుందంటే తుదకాలంకి నిరాశ. నిరాశ అంటే ఏంది? ప్రపంచం లేదు అనుకుంటారు. ప్రపంచం లేదు, ఇక ప్రపంచం ఏమి లేదు, కానీ ఉన్నా కూడా దండగనేది. మనం ఏమంటే తెలియక ఈ ప్రపంచాన్ని ఎక్కువ వాడుకుంటాం, ఇది నిజం అనుకుంటాం, కానీ ఇదంతా రద్దు అయిపోయేది అనమాట. అంటే అప్పుడు నిరాశ అనేది ఏంటంటే ఆ నిరాశనే మోక్షము.